అందువలన కుంభరాశి అయినప్పటికీ కూడా ఈ నియమం ఆమెకు వర్తించదు.
హ్మ్. హ్మ్.
ఎందువలన ఆమె మొట్టమొదటి నుంచి భక్తురాలు. ఆమె ప్రభాత్ రంజన్ సర్కార్ గారి శిష్యురాలు ఆనంద్ మార్గ.
హుహు.
అక్కడి నుంచి మళ్ళీ సద్గురు వాసుదేవ జగ్గి గారి శిష్యురాలు. ఆమె కాదు, ఉపాసనారెడ్డి, తర్వాత అక్షయ్ కుమార్, నెక్స్ట్ మన తమన్నా భాటియా, వీళ్ళంతా కూడా వెళ్తే లింగభైరవ అమ్మవారి యొక్క విగ్రహాలని వాళ్ళకి ఇచ్చేవాడు సద్గురువు గారు.
ఈవిడ ఒకప్పుడు క్రైస్తవ మతంలో ఉన్న సమంత ఋతుప్రభు అసలు ఆ మతాన్ని వదిలేసి మొత్తం హైందవ మతంలోకి వచ్చేసారు.
ఎస్, ఆమె ఆ మతంలో ఉన్నప్పటికీ కూడా ఆమె పరమహంస యోగానందుల వారి శిష్యురాలు కూడా.
హుహు.
యోగదా సత్సంగ్ అని ఫాదర్ ఆఫ్ the west అంటాం ఆయన్ని. అంటే క్రిస్టియానిటీ మతాన్ని, శ్రీకృష్ణుడిని ఇద్దరిని కలిసి బ్లెండ్ చేసి, వెస్ట్ని ఈస్ట్ని బ్లెండ్ చేసి చికాగోలో మనకి ఈయన వివేకానందుడు చికాగో అడ్రస్లో ఫేమస్ అయినట్టు ఆయన రెండిటిని క్రిస్టియన్ హిందూయిజంను బ్లెండ్ చేసి కాలిఫోర్నియాలో చెప్పారు.
హ్మ్.
రజనీకాంత్ సూపర్ స్టార్ గారు ప్రతి సంవత్సరం కూడా మహావతార్ బాబాజీ గుహల్లోకి వెళ్ళి ఆయన కలుస్తూ ఉంటారు మహావతార్ బాబాజీని. ఆయన పరమహంస యోగానందుల వారు పరమ గురువు అనమాట.
హ్మ్.
కాబట్టి ఇదంతా వీళ్ళంతా ఏంటంటే గురువుల బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు, మానవులు కాదు వీళ్ళు. రజనీకాంత్ గారు, అలాగే ఇప్పుడు మన ఈయన రాజ్ నిడిమోరు ఉన్నాడు కదా, ఆయన మానవుడేలే.
హ్మ్.
ఆయన భార్య మళ్ళీ ఆ మొదటి భార్య ఉంది కదా, ఆమె శ్యామ్లీ
హ్మ్. ఫ్యామిలీ డే.
డే.
హ్మ్.
ఆమె ప్రాణిక్ హీలింగ్ అందరికీ ఆన్లైన్లో చెప్పేది. ఆమె ఏమో చైనా గురువు గారి శిష్యురాలు చియోకస్కి అని.
హ్మ్.
అలా వీళ్ళంతా కూడా మెడిటేషన్ బ్యాచ్ అనమాట.
హ్మ్.
అందువలన మన సమంత అంటే ఏంటి, మొత్తం ఆ తెలుగువారి యొక్క యువకుల గుండెల్లో నిద్రించేటటువంటి కలల రాణి.
అందుకే సెకండ్ టైమ్ కూడా మళ్ళీ తెలుగు అబ్బాయినే పెళ్లి చేసుకుంది.
అంతే మరి, తెలుగు అబ్బాయినే, తిరుపతి అబ్బాయి, ఎస్వి యూనివర్సిటీలో చదివాడు, బీటెక్ చదివాడు.
రాజ్. హ్మ్.
ఆయన సినిమాలు పిచ్చితో 2002లో షాదీ.com అని సినిమాతో తీసి, అలాగే ఫ్యామిలీ మ్యాన్ అని వెబ్ సిరీస్ తీశాడు. ఆ రెండో పార్ట్లో సెకండ్ టైం తీసేటప్పుడు సమంత పరిచయం అయింది. అప్పటి నుంచి వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్నారు 3 years నుంచి. సో సమంతలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి, అందరికీ కూడా సహాయం చేసే గుణము, సౌమ్యురాలు. నాగార్జున గారు.